హాయ్ ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, పాలకూర రైస్ ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పాలకూర అంటే హెల్దీ కదా మనకి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. రుచికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయిస్తున్నాను అనమాట. వేయించి మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొన్ని ఎక్కువనే వేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత చూడండి, ఇదైతే మిక్సీ జారు కొబ్బరి పొడి పట్టిందనమాట. మళ్ళీ కడగలేదు అనుకోద్దండి. ఇంక ఇప్పుడైతే పాలకూర, ఫ్రెష్గా ఉన్న పాలకూరని నాకు అంటే నేను చేసే రైస్కి సరిపడా క్వాంటిటీ అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఎంత రైస్ చేస్తారో దానికి సరిపడా క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న పాలకూర తీసుకొని కడుగుతున్నాను. కడిగి ఇప్పుడైతే ఉడకబెట్టుకుందాం పాలకూరని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా పాలకూర అంటే కొంతమంది అసలు తినరు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తినేస్తారు. పిల్లలు కూడా కొంతమంది తినరు కదా పాలకూర, ఈ విధంగా చేసి పెట్టండి. గ్రీన్ కలర్లో రైస్ కదా, బాగుంటుంది అనమాట. పిల్లలకి చూడడానికి కూడా బాగుందని తినేస్తారు. ఇంకా ప్యాన్లో వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట పాలకూరని. ఇంకా అక్కడ లో ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. ఆ లోపల పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కారం వేసినా కానీ ఇది పోపులో తాలింపులోకి ఒక 2 మిర్చిలు అయితే తరిగి పెట్టాను అనమాట. ఇంకా మనము పాలకూరల రైస్లో టమాటా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, అలాగే పప్పులో కూడా ఏం అవసరం లేదు. ఎందుకంటే పాలకూర కొంచెం కిడ్నీ డిసీజెస్ ఉన్న వాళ్ళకి మనము టమాటా వేసామనుకో ఇంకా ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, అవి ఇంకా సైజు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పాలకూరలో టమాటా అవాయిడ్ చేయండి. చింతపండు వేసుకోండి సరిపోతుంది పప్పులో కానీ. ఇంకా నేను ఇప్పుడు రైస్లో అయితే టమాటా కూడా వేయలేదు. చూడండి చల్లారింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర మా పిల్లలు పైన గార్నిష్ చేద్దామంటే తినరనమాట, అందుకని డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మిక్సీ పడితే బాగుంటుంది కదా, అందుకని మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని గిన్నెలో వేస్తున్నాను అనమాట. గిన్నెలో ఆయిల్ వేసి తర్వాత కొద్దిగా అయితే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెము టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత శనగపప్పు, పోపు దినుసులు, అలాగే జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కొద్దిసేపు వేగిన తర్వాత ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇంకా మనము ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పాలకూర, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇంక ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. మిక్సీ పట్టుకున్న పాలకూర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసి ఇంకా బాగా ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్లో మనకి పచ్చివాసన బాగా పోతుంది అనమాట ఇలా ఫ్రై చేయడం వల్ల. ఉడకబెట్టిందే కానీ ఆల్రెడీ కొంచెం పాలకూర కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది, గమనించారు ఫ్రెండ్స్ ఎప్పుడైనా పప్పు చేసినప్పుడైనా కానీ ఇలా రైసులు చేసినప్పుడైనా. కాబట్టి మనం ఇలా ఉడికించడం వల్ల స్మెల్ అనేది రాదనమాట. ఇంకా రైసులు చేసినప్పుడు మనం ఆల్రెడీ ముందే ఉడికించింటాం కదా, ఇంకా ఇప్పుడు ఇంకా ఉడకడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. బాగా ఫ్రై అయింది కదా ఇప్పుడు ఆయిల్లో. ఇంకా ఎసరు అయితే పోసుకుందాం. నేను 2 సార్లు కడిగి నానబెట్టాను కదా బియ్యము, అందులోని వాటర్ ఎసురుగా పోసుకుంటున్నాను అనమాట. 1.5 గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా అందుకని 3 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. 2 గ్లాసులు ఫుల్ వేసి ఇంకా మూడో గ్లాస్ అయితే ఫుల్గా కూడా వేయలేదు, కొంచెం తక్కువ వేసాను అనమాట. ఇంకా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా మనకు రైసులు అంటే, కొంచెం పొడిగా ఉంటే బాగుంటాయి అన్నమాట. మరి మెత్తగా అయితే బాగోవు టేస్ట్. ఇంక ఎప్పుడైతే వాటర్ యాడ్ చేసిన తర్వాత రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను రుచికి సరిపడా. ఇంకా వేసేసి కలుపుకోవాలన్నమాట. కలిపి బాగా ఉడికేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులోకి యాడ్ చేయాలి. చూడండి ఇప్పుడైతే ఉడుకుతుంది కదా, ఇంకా నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేద్దాం ఇందులోకి. యాడ్ చేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కలిపేసి మొత్తం అన్నం ఉడికేటట్లు బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా మా పాప అయితే పొద్దునే అడిగిందనమాట పాలకూర రైస్ చేయమని. ఇంకా ఇలాంటి రైసులు అయితే బాగా తింటారండి మా పిల్లలైతే, అందుకే ఎక్కువ శాతం రైసులు చేస్తానన్నమాట నేనైతే. చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది, కొద్దిగా నీరుంది, ఇంకొక 2 మినిట్స్ ఉడకబెడితే సరిపోద్ది అనమాట. ఇంకా 2 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మా పిల్లల్ని అయితే తీసుకొచ్చిన తర్వాత లంచ్ అయితే తినిపించాలన్నమాట. చూడండి ఇంకొక 5 మినిట్స్ తర్వాత అయితే మనకు ఇంకా పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్ అయితే. మూత పెట్టేసాం కదా, తర్వాత చూడండి మొత్తం అంతా నీరంతా కూడా పోయింది. ఇప్పుడు ఇంకా పొడి పొడిగా అయింది రైస్ అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. పాలకూర మనకి హెల్త్కి చాలా మంచిది కదా, పప్పే కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకొని తింటే బాగుంటుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.